సార్ ఏదో ఆర్టీవీలో ఇది వచ్చింది సార్ అన్నాడు. ఏంది ఆయన చూస్తావు కదా ఆర్టీవీలో ఏంటంటే జూపల్లి కృష్ణారావు గారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వద్దంటున్నాడు, అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడానికి ఇష్టపడతలేడు అని ఇది వచ్చింది. నేను తీసుకుపోయి సేమ్ చూపించాను. ఇంత దుర్మార్గంగా ఉంది ఈ దీన్ని నేను మరి ప్రెస్ మీట్ పెట్టి చెప్తా. ఎందుకంటే అన్నా దీని వెనక హరీష్ రావు ఉన్నాడు, ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని కింద స్పష్టంగా చెప్పిండు. అంటే ఏమొస్తున్నాయి వాట్సాప్లలో అంటే ఇది ఉదాహరణ చెప్పి ఇంకోటి వందల వేలు అంటే చెత్త చెదారం పనికొచ్చేది పనికిరాంది రకరకాల అంటే మొత్తం కలుషితమైంది. కలుషిత కాని కూడా ఇలా ఉంది. ఎన్ని భాషలైనా మీరు నేర్చుకోవచ్చు, ఎన్ని సబ్జెక్టులైనా నేర్చుకోవచ్చు. ఇప్పుడు భూమికి చంద్రమండలానికి దూరం ఉంది ఎంతంటే చెప్పగలుగుతారా? టీచర్ని అడగాలి. టీచర్ని అడగాల్సిన అవసరం లేదు, ఇలా కనపడుతుంది. గ్రహాలు ఎన్ని ఉన్నాయి, దేని చుట్టూ ఏ తిరుగుతా ఉంది, దేనికి ఎంత దూరం ఉంది, చంద్రయాన్ పోవడానికి ఎన్ని గంటలు పట్టింది, అంటే ప్రతిదీ కూడా చదువుకు సంబంధించింది, వ్యాపారానికి సంబంధించింది, వ్యవసాయానికి సంబంధించింది, భాష నేర్చుకోవడానికి సంబంధించింది, ప్రతిదీ ఉంది. ఇంచుమించుగా నాకు తెలిసి ఇక్కడ నైన్టీ పర్సెంట్ అందరి చేతిలో సెల్ ఫోన్స్ ఉన్నాయి. అంటే మోటివేట్ కావడానికి కూడా ఇలా ఉన్నాయి. ఏమి తెలియకపోయినా ఏలు కొడితే ఏలు ఏముంది అన్ని వస్తాయి. బి అంటే బి కొడితే బి అన్ని వస్తాయి. అంటే మనకు ఉన్నటువంటి విలువైన సమయాన్ని జీవితంలో మనం బాగుపడడానికి ఉపయోగించుకోవాలి, సెలెక్ట్ చేసుకోవాలి. స్పష్టంగా చెప్పింది కష్టం. నేను నిన్న ఈ పది నిమిషాల లోపలనే.